కె.ఎ.పాల్ రెండు తెలుగు రాష్ట్రాలలో పరిచయం అక్కర్లేని స్టార్. ఆయన ఒక రాజకీయ పార్టీని పెట్టుకుని ఎవరు వెంట రాకపోవడంతో సింగిల్ హ్యాండ్తోనే పార్టీని నెట్టుకొస్తున్న బాహుబలి అతను. అయితే రాజకీయ రంగస్థలంలో పాల్ పెట్టే కితకితలు అది వేరే లెవెల్లో ఉన్నాయి. ఆయనకు వచ్చే కష్టాలు కూడా రకరకాలుగా ఉంటున్నాయి. తాజాగా ఆయన ఒక విచిత్రమైన అనుభవాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం. కె.ఎ.పాల్ గురించి చెప్పాలంటే ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారో ప్రజలకు అర్థం కాకపోవచ్చు. కానీ ఆయనకు తనదైన ఒక ప్రత్యేక ఎజెండా ఉన్నట్లు రాజకీయ పరిశీలకులకు అనిపిస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది కూడా. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఎప్పుడూ ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని రాజకీయ నాయకులను తిట్టడం ఆయనకు రొటీన్ అయిపోయింది. చంద్రబాబు, జగన్ రెడ్డి, కేసీఆర్ ఎవరైనా సరే ఆయన నోటి నుంచి విమర్శలు వస్తూనే ఉంటాయి. కానీ ఈసారి విషయం కాస్త డిఫరెంట్గా, కాస్త కామెడీగా కూడా ఉంది. తాజాగా కె.ఎ.పాల్ చెబుతున్నది ఏంటంటే తన ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ అయిందని, ఎవరో అందులో న్యూడ్ కంటెంట్ పోస్ట్ చేస్తున్నారని. ఇది నిజమైతే ఇదొక సీరియస్ సైబర్ క్రైమ్ ఇష్యూనే. ఎవరైనా ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఇలా చేస్తుండొచ్చు. కానీ దీంట్లో ఎంత వాస్తవం ఉండేది స్పష్టంగా తెలియదు. ఎందుకంటే కె.ఎ.పాల్ మాటల్లో ఎప్పుడూ కాస్త డ్రామానే ఎక్కువగా ఉంటుంది. ఆయన గతంలో చాలా స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. ప్రపంచ శాంతి కోసం అమెరికా అధ్యక్షుడిని కలుస్తానని చెప్పడం నుంచి ఎన్నికలలో గెలిచి రాష్ట్రాల్ని బాగు చేస్తానని హామీలు ఇవ్వడం వరకు ఆయన కోతలన్నీ లెక్కే ఉండదు. కానీ అవి ఎంతవరకు నిజమయ్యాయో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ఫేస్బుక్ హ్యాకింగ్ విషయంలో కూడా రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, నిజంగానే ఎవరో ఆయన అకౌంటుని హ్యాక్ చేసి ఇలాంటి కంటెంట్ పోస్ట్ చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టొచ్చు. ఇక రెండో విషయంలో ఈయన ఈ గోలను క్రియేట్ చేసి మళ్ళీ వార్తల్లోకి రావడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకు పబ్లిసిటీ అంటే ఎంత ఇష్టమో ఆయన గత చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఈ హ్యాకింగ్ గురించి ఎలాంటి సాలిడ్ ఎవిడెన్సు బయటకు రాలేదు కాబట్టి ఇది కె.ఎ.పాల్ డ్రామాగానే కొందరు కొట్టి పడేస్తున్నారు కూడా. కె.ఎ.పాల్కి రాజకీయాలు ఒక స్టేజీ డ్రామా లాంటివి. ఆయన అక్కడ పర్ఫార్మెన్స్ చేస్తూ ప్రజల దృష్టిని ఆకర్షించడానికి ట్రై చేస్తూ ఉంటారు.
గెలవడం కన్నా మాట్లాడడం, తిట్టడం, డ్రామా క్రియేట్ చేయడంలోనే ఆయన ఎక్కువగా ఫోకస్ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఈ ఫేస్బుక్ హ్యాకింగ్ వ్యవహారం కూడా అలాంటి డ్రామాలో భాగమై ఉండవచ్చు, లేదా నిజంగా ఆయనకు ఎదురైన సమస్య కావచ్చు. కానీ ఆయన ట్రాక్ రికార్డ్ చూస్తే ఈ గోలలో కాస్త వ్యంగ్యం, కాస్త తమాషా ఉందని అనిపిస్తుంది. అతని రాజకీయ ప్రస్థానమే ఒక స్టాండప్ కామెడీ షో లాంటిదని చెప్పాలి. పాల్ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికల్లో పోటీ చేసి ఓట్ల కన్నా తన విచిత్రమైనటువంటి వ్యాఖ్యలతోనే ఎక్కువగా ఫేమస్ అయ్యారు. గతంలో పాల్ చేసిన కొన్ని కామెడీ స్క్రిప్ట్లు చూస్తే కాస్త గట్టిగానే నవ్వు రాక మానదు. 2019 ఎన్నికలలో నర్సాపురం అసెంబ్లీ సీట్ నుంచి పోటీ చేసిన కె.ఎ.పాల్ కేవలం 281 ఓట్లు వచ్చాయి. అది కూడా ఈవీఎంలో 278, పోస్టల్లో 3. అంతకన్నా కామెడీ ఏంటంటే, నేను గెలిస్తే ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేస్తా, లక్షల కోట్లు తెస్తా అని ప్రచారంలో చెప్పారు. ఓటర్లు మాత్రం అమెరికా దాకా వెళ్ళొద్దు స్వామి, నీ హెలికాప్టర్లో ఇంటికి వెళ్ళు అన్నట్లు రిజల్ట్ చూపించారు. ఒకప్పుడు తన పార్టీకి హెలిప్యాడ్ గుర్తుండేది. వైసీపీ వాళ్ళు ఇది ఫ్యాన్లా ఉంది, మమ్మల్ని కాపీ కొడుతున్నారని ఫిర్యాదు చేయడంతో ఎన్నికల సంఘం దాన్ని కుండ గుర్తుగా మార్చేసింది. 2024లో జగన్ని కలవడానికి తాడేపల్లి వెళ్ళి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో కేసీఆర్ లాగా మాజీ సీఎం అవుతావని జగన్ను శపించారు కె.ఎ.పాల్. అక్కడ గంటల తరబడి వెయిట్ చేసి పోలీసులు గెంటేస్తే ప్రధాని మోదీ, అమిత్ షా నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు, జగన్ ఎవడు అని ఒక రేంజ్లో డైలాగ్ వదిలాడు. ఇది కామెడీ కాకపోతే ఏంటి? ఇక 2023లో కేసీఆర్ కావాలా, కె.ఎ.పాల్ కావాలా అని టీవీ ఛానల్లో పోల్ పెట్టమని ఛాలెంజ్ చేశాడు. అసలు ఆ పోల్ పెట్టి దానికంటే ముందు ప్రజలు మాకు ఎవరు వద్దు అని ఓటర్ల రూపంలో చెప్పేశారు. గజ్వేల్లో కేసీఆర్పై పోటీ చేసి నా ఫలితం శూన్యం. ఇలా కె.ఎ.పాల్ పొలిటికల్ కామెడీలు అంటే ఓట్ల కన్నా నవ్వులు ఎక్కువగా వసూలు చేసే పరిస్థితి. కె.ఎ.పాల్ రాజకీయ కామెడీ అనేది ఉద్దేశపూర్వకంగా కాకుండా అతని విచిత్రమైన ప్రవర్తన, హావభావాల వల్ల సహజంగానే పుట్టుకొస్తుందని చెప్పాలి. ఏది ఏమైనా పాల్ చేసే అన్ఎక్స్పెక్టెడ్ కామెడీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ కోవలోనే ఆయనకు అభిమానులు కూడా ఉన్నారు.